శనివారం మామూలుగా వరదల్లాగా వాటర్ వచ్చినాయండి. మరి వాటర్ వచ్చినప్పుడు ఆ రోజు నాకు సెలవు, మరి డ్యూటీ కూడా వెళ్ళ వెళ్ళకపోతే ఆ రోజు బాగానే ఉంది. ఇంకా కొంచెం తెల్లవారుజామున ఐదింటికి డ్యూటీకి వెళ్దామని ఆదివారం బయటకు వచ్చి వస్తే ఒక్క చి- ఒక్క చుక్కు కూడా లేదనమాట. లేకపోతే సరే ఇంక డ్యూటీకి వెళ్దామని బయలుదేరుతున్నాను. వీళ్ళ బలారాధన ఆదివారం, పివే మీ ఇద్దరు చర్చికి వెళ్ళండి, నాకు వెళ్తాం కూడా కుదరట్లేదు కదా అని చెప్తే వీళ్ళు సర్లే అన్నారు. సర్లే అంటే స- సరే ఇంక నేను డ్యూటీకి వెళ్ళిపోయా. ఏడున్నర దాదాపు పావుదొక్క ఎనిమిది అయ్యేపాటికి బాగా నీళ్ళు వచ్చేస్తుందంట. బాగా వచ్చేస్తుంటే నాకు ఫోన్ చేశారు వీళ్ళు. ఎప్పుడు తొమ్మిదింటికి ఫోన్ చేశారు. అమ్మ ఇట్లా బాగా నీళ్ళు వచ్చేస్తున్నాయమ్మా అంటే మీరు ఊరినే అంటున్నారులే అని నేను అంటున్నాను అనమాట. మీరు ఊరినే కదమ్మా వీడియో కాల్ చేస్తాను అని అంటే మా వర్కర్ ఫోన్లోంచి వీడియో కాల్ చేస్తే వాటర్ ఇక్కడ దాకా వచ్చేసినాయి. ఇంకా వస్తున్నాయి, ఇంకా వస్తుంటే మా ఇంటి ఎదురుగా మా పక్కన మా తోడుకోళ్ళు కనీసం వీళ్ళు ఎవ్వరూ పిలవల. పిలవకపోతే పక్కన ఉందంటే ఎదురుగా ఉంటుంది అన్నమాట మా ఇంటి ఎదురుగా రెండో స్టేర్లో. ఆమందు ఇవే నీళ్ళు బాగా వచ్చేస్తున్నాయి, వచ్చే మీ అమ్మ మీ అమ్మ వచ్చినాక తర్వాత చూసుకోవచ్చు, వచ్చేయండి వచ్చేయండి అంటే వీళ్ళంట చికెన్ తెప్పించుకున్నారంట. చికెను అన్నం వండి మళ్ళీ తర్వాత తినవచ్చులని వండుకున్నారంట. వండుకుంటే ఆమె పిలుస్తా ఉందంట. పిలుస్తుంటే వీళ్ళు రావట్లా. రాపోతుంటే అప్పుడు మా చిన్నమ్మ ఏం చేసిందంటే సులోచన అక్క ఫోన్ చేసిందంట. ఫోన్ చేస్తే మీ దండం పెడతా, మీరు వెళ్ళిపోండి, మీ అమ్మ వచ్చినాక చూసుకోవచ్చులే, వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని ఆమె ఏడ్చిందనమాట. ఏడిస్తే వీళ్ళు ఏం చేశారంటే అప్పుడు గబగబా ఆమె ఏం చేసింది, పీబే రండి పీబే రావట్లేదండి పీబే అంటే అప్పటికే వాటర్ ఇక్కడ దాకా వచ్చేసింది అనమాట. పీబేకి మా మా పిల్లలిద్దరికి వచ్చేస్తే ఆమె అప్పుడు మా కింద పండు ఉన్నాడు, ఆడని తీసుకొని ఇంకా ఆడు పట్టుకుంటే ఇద్దరు చేతులు పట్టుకుని ఇద్దరు వెళ్ళారనమాట. ఇద్దరు వెళితే నాకు ఇంకా తడొచ్చేసింది అనమాట. డ్యూటీ అయ్యేపాటికి రెండు అయిపోయింది. రెండు అయిపోతే నేను గబగబా ఇంకా నేను నాతో పాటు ఇంకా ఐదుగురు ఉన్నారనమాట. ఐదుగురు ఉంటే ఐదుగురితో పాటు నేను కూడా ఇచ్చా. వస్తే అక్కడ అసలు అలా కొట్టు అసలు ఎట్ట వస్తుందంటే అలా వస్తుందన్నమాట వాటర్లో. పోలీసులు కూడా అంటున్నారు, మీకు పిచ్చా, మీకు ఏమేదా, మీకు చెబుతుంటే ఇంటలేదంటమ్మా, వెళ్ళిపోండి అమ్మ, మీ దండం పెడతా. పోలీసులు అసలు ఎంతమంది జనం అంటే అంతమంది జనం అనమాట. జనం అయితే అయినప్పటికీ వెళ్ళిపోతున్నారు. వాళ్ళతో ముగ్గురు వెళ్ళిపోయారు మాతో పాటు, వాళ్ళ ముగ్గురితో పాటు మేము కూడా వెళ్ళిపోయి ఇంకా చాలా మంది జనం వస్తున్నారు. సర్లే వెళ్ళిపోయి చూస్తుంటే కాళ్ళు చేతి జాడ. అసలు ఇప్పటికే నాకు సింగనారు చెప్పాలంటే అసలు చాలా దడగా ఉందన్నమాట. వాటర్ అలలా కొడుతుంటే జనాలు ఆదివారం పూట అనమాట, మధ్యాహ్నం జరిగింది జరిగింది చాలా మంది అసలు చనిపోయారన్నమాట. దేవుడికి ఏమిచ్చి మేము రుణం తీర్చలేమండి. అయినప్పటికీ మరి పిల్లలిద్దరు ఇంట్లో ఉన్నారు కానీ ఫోన్ చేశా ఆదివారం అన్నమాట. ఫోన్ చేస్తే ఆమందు, అమ్మ మీరేం భయపడద్దు అంటే నేను ఒకటే అన్నా అండి, మీ నా ఎదురుగా ఉంటే మీ చేతులు దండం పెట్టేదానండి, నా అయిన వాళ్ళు కూడా ఎవరు రానివ్వలేదు, మీరు పిలిచారండి, చాలా thanks అంటే అసలు రోజా గారు నువ్వేం భయపడద్దు, నువ్వేం బాధపడద్దు, మా పిల్ల మా పిల్లలాగా ఎక్కువ చూసుకుంటా ఉంది అట్లాగే చూసిందంట. ఆదివారం కరెంట్ లేదు, సోమవారం కరెంట్ లేదు, మంగళవారం అన్నమాట.
ఆ సోమవారం కూడా పక్కన వాళ్ళు ఛార్జింగ్ పెట్టుకుని అట్లా ఫోన్ చేసి చెప్పారు, అమ్మ మేము వచ్చేస్తాం, నేను డ్యూటీలో ఉన్నాను, అక్కడే ఉన్నా, ఇంకా అక్కడే ఉండి అనుకున్నాను, ఏసయ్యా నా బిడ్డలు ఏం చేశారు ఏసయ్యా, ఇట్లా ఎందుకు వచ్చింది వర్షం, ఇలా ఎందుకు ఇలా జరుగుతుంది ఏసయ్యా, నేను తింటున్నాం బాగానే ఉంటున్నాను కానీ నా గుండె అంతా బరువుగా ఉంటుంది, బరువుగా ఉంటుంటే ఏడ్చుకుంటున్నాను అనమాట, బాధపడుతుంది ఏసయ్య, ఎందుకు తండ్రి ఇలా ఎందుకు ఇలా జరిగింది నాయన, నా బిడ్డలు క్షేమంగా నడిపించాయా అనుకున్నా. అయినప్పటికీ బోర్డులు పెట్టారు వాళ్ళు. బోర్డులు పెడుతుంటే మనిషికి వచ్చి ఐదు వేలు మూడు వేలు అట్లా డబ్బు అసలే వాళ్ళు ఇరుక్కుపోయి ఉన్న మనుషులకి డబ్బులు ఎక్కడైనా వస్తాయా, రావు. నా బిడ్డ అనుకున్నాను ఏసయ్యా, నా బిడ్డలు ఎలా వస్తారు ఏసయ్యా అని ఏడ్చుకుని ప్రార్థన చేసుకున్నాను సోమవారం నైట్. ఫోన్ ఇప్పుడు నాన్న ఏం చేశాడంటే పిల్లలు నాన్న ఫోన్ చేసి చెప్పారన్నమాట, తాతయ్య మేము ఇట్లాగా పక్కన వాళ్ళు వెనకాల వచ్చేస్తామంటే రైలు కట్టలన్నమాట, మాకు రైలు కట్టల దగ్గర అన్నమాట. అప్పటికి నీళ్ళు ఇక్కడ దాకా వచ్చేసానంటే వీళ్ళకి వచ్చేస్తే అప్పుడు ఎట్లా కూడా ఇంటికాడ దిగి వచ్చి మరి బట్టలు తీసుకొని ఇద్దరు రెండు బ్యాగులు నెత్తిన పెట్టుకొని వీళ్ళిద్దరు వాళ్ళతో పాటు మరి కర్ర తీసుకొని మరి ఎట్లా వచ్చే తెలీదు, కనీసం ఇంత ఇంత కొంచెం నడవాలంటే నడవలేరు వీళ్ళిద్దరు. నడవలేని వాళ్ళు మరి దాదాపు మూడు గంటల దాకా ప్రభాస్ కాలేజ్ దాకా నడుచుకుంటూ వచ్చారు. అది అసలు దేవుని కృపనండి, మాదైతే అసలు ఏమి లేదు. అయినప్పటికీ మరి వాళ్ళు మరి పిల్లలిద్దరినీ వేరే వాళ్ళు చూశారు. తర్వాత నా దగ్గర నడిపించడానికి దేవుడు వేరే వాళ్ళతో కూడా నడిపించాడు.
హల్లెలూయా.
ఆయనకి ఏమిచ్చి మేము రుణం తీర్చలేమండి.
హల్లెలూయా.
అట్లాగే మరి ఆ నైట్ నేను పడుకుంటే జానబాబా లాగా ఒక ఆయన వచ్చాడనమాట.
హల్లెలూయా.
వస్తే మనిషి మరి జానబాబాకి అంత ఎంటుకలన్నీ తెల్ల ఎంటుకలు కదా, ఆయనకి అలా లేదు. అసలు కోట్ వేసుకున్నాడు, జుట్టు కూడా నల్లగా ఉంది, ఉంటే ఎవరితో మాట్లాడుతున్నమాట.
ఆమేన్. హల్లెలూయా.
నేను అసలు జానబాబాని అనుకోలే, అసలు ఆ రోజు అనుకోలే నేను. వచ్చి ఇంకా పాత పడుకున్న పోయాము మా అమ్మమ్మ వాళ్ళ పడుకుంటే జానబాబు ఎవరితో మాట్లాడుతున్నాడు. అయ్యో జానబాబు ఎలా ఉన్నాడే కళ్ళ అనుకున్నా నేను, అయ్యో జానబాబు ఎలా ఉన్నాడే, ఏంటి వచ్చాడు నన్ను చూడలేదా ఏంటి, నేను గుర్తుపట్టాను బాబాయ్, నన్ను గుర్తుపట్టలేదు బాబాయ్ అని అనుకుంటున్నానంట.
హల్లెలూయా.
అనుకున్నాను తీరా నాకు ఎమ్మని నా మెలకు వచ్చేసింది. మరి మరి నా తండ్రి నాకు అలా వచ్చాడు అనుకున్నానండి.
హల్లెలూయా. ఆమేన్.
అట్లే మా అమ్మమ్మకి మా చిన్నమ్మ ఫోన్ చేసిన చెప్పినప్పుడు అలా అన్నారు, మరి బాబాయ్ రూపంలో దేవుడు ఇచ్చాడు అనుకున్నానండి.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
నేను అనుకున్నానండి ఈ రోజు రావాలి అనుకున్నాను, నీళ్ళు వచ్చేసి ఐదంటే అయ్యో నేను రా వెళ్ళలేకపోతున్నాను అని మనసులో అనుకున్నాను. ఈ రోజు ఇలాగ దేవుడు ఇట్లా నాకు చెప్పట చెప్పడానికి నాకు ఇలా కృప చూపించాడు.
ఆమేన్.
మరి ఆయనకి ఏమి ఇచ్చి రుణం తీర్చలేనండి. నేను చాలా ఒక ఐదు నిమిషాలు చెప్పాను కానీ చాలా ఎదుర్కొన్న నా బిడ్డలు. మరి ఇక్కడ క్షేమంగా నడిచి వచ్చామంటే ఆయన కృపేనండి.
హల్లెలూయా.
మరి చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఆమేన్.
ఆమేన్.